ఎంతో ప్రేమించాను. అందరూ నాతో పాటు ఈ మాట చెప్పండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఇక్కడ లోకము అంటే, లోకం అంటే ఏంటి? మనమే కదా. లోకం అంటే ఏంటి చెప్పండి? మనమే కదా. సరే, ఇప్పుడు ఒక మాట చెప్తాం. ఇక్కడ ఏం పెట్టుకుందాం అంటే లోకమును అనే కాడ నన్ను అని పెట్టుకుందాం, సరిపోతుంది. ఇప్పుడు చెప్పండి, దేవుడు నన్ను ఎంతో ప్రేమించాను. చాలు, దేవుని స్తోత్రం చెప్పండి. పిల్లరా, ఈ వాక్య భాగం ఏంటంటే ఇది దేవుడికిని మనిషికిని మధ్య ఉన్నటువంటి ప్రేమ బంధం. అది దేవుడు ఒక మనిషిని అంటే లోకమును, మానవుని దేవుడు ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడు ఆయన. ఇప్పుడు లోకంలో ఎన్నో రకాలైన ప్రేమలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది తల్లిదండ్రుల ప్రేమ. దేవుని స్తోత్రం చెప్పండి. ఆ తర్వాత భార్య భర్తలు, ఆ తర్వాత పిల్లలు, ఆ తర్వాత ఇంకా అన్ని. బాగా మనం ఆలోచన చేస్తే ఈరోజు వాక్యం ఏం చెప్తుందంటే దేవుడు మనల్ని ప్రేమించు. ఇప్పుడు మనం అనుకుంటాం, అదేంటండి మేము కూడా దేవుడిని ప్రేమించాం కదా అని మనం అనుకుంటాం. మీకు ఒక మాట చెప్తాను, ఏంటంటే గుడ్డు ముందా కోడి ముందా, విత్తనం ముందా చెట్టు ముందా చెప్తారా? సరే, ఇప్పుడు మీకు అర్థం కావాలంటే మొదటి యోహాను పత్రిక, నేను విత్తనం కోడిగుడ్డు గురించి ఉంటుంది కానీ అక్కడ దేవుడి గురించి ఉంటుంది. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని ఒకసారి చదవండి.
ఆయనే
ఆయన అంటే దేవుడే
మొదట మనలను ప్రేమించెను గనుక ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము.
మొదట మనలను ప్రేమించెను గనుక మనము అది స్తోత్రం చెప్పండి. ఇక్కడ బైబిల్ ఏం చదువుతుందంటే భక్తుడైన యోహాను ఏమంటున్నాడంటే ఫస్ట్ లవ్ ఎవరిది చెప్పండి?
దేవుంది.
ఫస్ట్ లవ్ ఎవరిది అంటే ఇక్కడ మొదటి ప్రేమ ఎవరిది? అమ్మ మీరు ఇప్పుడు ఇటు తిరగండి కొంచెం, మడని ఇబ్బందిగా ఉంటుంది. ఇటు తిరగండి, పర్లేదు, ఏమో మీరు తిరగండి. మీరు వెళ్ళే లోపు ఇలాగే ఉంటే మడ నొప్పి వస్తుంది. ఇటు తిరగండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటి ప్రేమ ఎవరిది చెప్పండి? మొదటి ప్రేమ దేవునిది. అంటే ఇప్పుడు దేవుడు మనం ప్రేమించాడా, మనం దేవుని ప్రేమించామా?
ఆయనే మొదట మనలను ప్రేమించెను
దేవుడే మొదట మనలను ప్రేమించాడు.
ప్రేమించెను
అందుకనే మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? దేవుని ప్రేమలో ఉన్నాం.
ఆయనను ప్రేమించెను.
దేవుడే మొదట ప్రేమించాడంట. దేవుని ప్రేమే ముందు.
దేవుని తర్వాత ఏదైనా ఆయనే మొదటగా మనలను ప్రేమించాడు. ఆయన ప్రేమ శాశ్వతమైంది. ఎంతగా ప్రేమించాడు? మూడు నాలుగు మాటలు చెప్తాను. దేవుడు మనలను ప్రేమిస్తే మనకి ఏం కలుగుతుంది? మొదటి విషయం, ద్వితీయోపదేశ కాండము ఐదవ అధ్యాయం పదవ వచనాన్ని ఒకసారి చదవండి. ద్వితీయోపదేశ కాండము ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని ఒకసారి చదవండి. ద్వితీయోపదేశ కాండం ఐదో అధ్యాయం పదో వచనం.
నన్ను ప్రేమించి
నన్ను ప్రేమించి
నా ఆజ్ఞలను గైకొను వారి విషయములో వెయ్యి తరముల వరకు కరుణించు వాడనై ఉన్నాను.
ఆ ఆ చాలు. దేవుని స్తోత్రం చెప్పండి. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, ఆయన ప్రేమిస్తే, ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన యందు విశ్వాసం ఉంచితే వెయ్యి తరాల వరకు ఏం చేస్తాడంట? కరుణిస్తూనే వస్తాడు. దేవుని స్తోత్రం. తరము వెంబడి తరము గతించిపోతున్నా కూడా దేవుని ప్రేమ మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళదంట. తరము వెంబడి తరము గతించిపోతున్నా దేవుడు యొక్క తరము ఏదైతే ఉందో అది నిన్ను వదిలిపెట్టదు. దేవుడు ప్రేమిస్తే ఒక వ్యక్తిని, ఒక వ్యక్తిని దేవుడు ప్రేమిస్తే, ఒక వ్యక్తిని దేవుడు ఆకర్షిస్తే, ఆయన పిలుచుకుంటే ఆ వ్యక్తి ద్వారా తరతరాలు ఆ వంశాన్ని దీవిస్తాడు, తరతరాలు ఆ యొక్క కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దావీదును బట్టి సొలొమోనుని దేవుడు క్షమించాడు. అబ్రహామును దేవుడు ఎంతో ప్రేమించాడు. పిలిచిన తర్వాత అబ్రహాము సంతానాన్ని దేవుడు ఎంతో ఆశీర్వదించాడు. ఒక వ్యక్తిని దేవుడు ప్రేమిస్తే, దేవుడు ప్రేమించబడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి ద్వారా దేవుడు ఆ తరతరాలు వంశాన్ని ఏం చేస్తానంటున్నాడు? కరుణిస్తాడంట. దేవుని స్తోత్రం. దేవుని కరుణ మీ కుటుంబాల మీద నిలిచి ఉండును గాక. దయా సంకల్పం, దేవుని కరుణ, దేవుని కరుణ, దేవుని కరుణ అంటే దేవుని జాలి.
దేవుని యొక్క జాలి, దేవుని యొక్క కరుణ. ఒక తల్లికి తన బిడ్డ మీద ఎంత జాలి అయితే ఉంటుందో, ఒక తండ్రికి తన కుమారుడి మీద ఆ, ఎంత జాలి అయితే ఉంటుందో. ఎందుకు జాలి? జాలి ఎందుకు పిల్లరా? ఒక బిడ్డ తప్పు చేస్తే తల్లి మందలించుకొని ఏం చేసిద్ది? మరలా ఒళ్ళోకి. అది జాలి అంటే. దేవుడు కూడా అంతే, తరతరాలు తన ఒడిలోకి చేర్చుకుంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. జాలి పడే దేవుడు, కనికరం చూపే దేవుడు. మీరు లూకా సువార్త ఒకసారి ఆ పదేవ అధ్యాయం లోనికి వెళ్తే, లూకా సువార్త పదేవ అధ్యాయం ముప్పై వచనం నుండి ఒకసారి మీరు చూడగలిగితే మరొక విషయాన్ని రెండవదిగా మీకు నేను చెప్తున్నాను. లూకా సువార్త పదేవ అధ్యాయం ముప్పై వచనం నుండి చదువుదాం. చదవండి తీసిన వాళ్ళు.
అందుకు యేసు
అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణానికి దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను.
ఇట్లా నేను ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని
వారు ఏం చేశారంట? అమ్మా ఆమె
అతని బట్టలు దోచుకొని
దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం చేశారంటే దొంగలు బట్టలు దోచుకుని తర్వాత ఏం చేశారు?
అతని బట్టలు దోచుకొని దోచుకొని అతన్ని కొట్టి అతన్ని కొట్టి కొర ప్రాణముతో
ఇష్టం వచ్చినట్టు కొట్టి, అంటే పరప్రాణంతో అక్కడ పడేసి వదిలేసి వెళ్ళిపోయారు.
విడిచిపోయిరి.
ఆ అప్పుడు ఆ దారమ్మటి ఒక యాజకుడు ఆ త్రోవన వెళ్ళుట అంటే ఎల్లవలసి వచ్చింది.
అప్పుడొక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట వెళ్ళుట తటస్థించెను.
ఆ దారమ్మటి వెళ్తున్నాడు. వెళ్తూ ఉంటే ఎవరు కనిపించారు?
అతడు అతడు అతన్ని చూచి
అక్కడ కొట్టబడి గాయముల చేతున్న వ్యక్తి కనిపించాడు. చూచి పక్క నుంచి వెళ్ళిపోయాడంట.
ప్రక్కగా పోయెను.
ఎందుకని? నేను వెళ్ళిపోవాలి, నాకు పని అయిపోయింది, అర్జెంట్గా మీటింగ్ అయింది, నాకు ప్రార్థన ఉందని వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం. ఆ అలాగా ఒక లేవీయుడు వచ్చాడట.
అలాగుననే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను.
ఆ చోటుకు వచ్చి చూచి అక్కడ పడిపోయినటువంటి ఆ వ్యక్తికి సహాయం చేయకుండా, ఆ వ్యక్తి మీద జాలి పడకుండా అతను కూడా ఓ ఇదేమిటి నాకు వచ్చింది, ఏదో నాకు చుట్టుకుంటుందాం అనుకుని అడి తిరిగి వెళ్ళిపోయాడట.
ప్రక్కగా.
ఆ చెప్పండి.
అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడి ఉన్న చోటికి వచ్చి
అయితే అదిగో ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు, అతడు పడిపోయి ఉన్న చోటుకు వచ్చి అతనిని చూచాడు.
అతనిని చూచి చూచి అతని మీద జాలిపడి
రెండోది జాలి పడ్డాడు.
దగ్గరకు పోయి
మూడోది దగ్గరకు పోయాడు.
నూనెయు
నూనె ద్రాక్షరసం పోసి గాయాలు కట్టి
ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి కట్టి తన వాహనము మీద
ఏం చేశాడు చెప్పండి? అద్దె వాహనం కాదు, తన యొక్క వాహనం మీద అతన్ని ఎక్కించుకొని ఒక ఆహారం పెట్టే యాజకుడి దగ్గర తీసుకెళ్ళి, పూటకూలి వాడిని తీసుకెళ్ళి అక్కడ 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 పరామర్శించాడు, అతను అప్పగించాడు.
వాహనం ఎక్కించి ఒక పూట కూలవాని ఇంటికి తీసుకొని పోయి అతను పరమశించెను పరమశించెను.
దేవుని స్తోత్రం చెప్పండి. ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ భాగంలో ఏమని ఉందంటే, ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికో అనబడే పట్టణానికి దిగి వెళ్ళిపోతున్నాడు. అమ్మా నా వైపు చూడండి, నా వైపు చూడండి, నా వైపు చూడండి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక వ్యక్తి యెరూషలేము నుండి, యెరూషలేమేమో ఎత్తైన ప్రదేశము, యెరికో ఏమో దిగువలో ఉన్న ప్రదేశం. ఒక ఉన్నతమైన స్థితిలో ఎత్తైన ప్రదేశంలో ఉండవలసిన ఒక వ్యక్తి దిగజారిపోయే స్థితిలోకి వెళ్ళిపోతున్నాడు. కారణం ఏంటంటే, యెరూషలేముని విడిచిపెడుతున్నాడంటే అర్థం ఏంటంటే, దేవుని సహవాసాన్ని విడిచిపెడుతూ దేవుడికి దూరం అయిపోతూ, ఏ ప్రేమతో, అగాపే ప్రేమతో దేవుడు ప్రేమించాడో ఆ ప్రేమలో నుండి బయటికి, ప్రేమలో నుంచి దిగువలోకి, ప్రేమలో నుండి ఎడంగా, ప్రేమలో నుండి అతను తొలగి పక్కకి క్రిందకి దిగజారిపోయే స్థితిలోకి వెళ్ళిపోతున్నాడు. యెరూషలేము దేవుని నివాస స్థలం. యెరూషలేము దేవుని బిడ్డలారా దేవుడు ప్రేమించిన ప్రదేశం కదా. దానిని దేవుని మందిరంగా మనం అనుకోగలిగితే, యెరూషలేము దేవాలయానికి సూచనగా మనం తీసుకోగలిగితే, ఒక వ్యక్తి దేవుణ్ణి, దేవాలయాన్ని, దేవుని సన్నిధిని విడిచి శపించబడినటువంటి యెరికో అంటే లోకంలోకి దిగిపోతున్న సందర్భంలో ఏం జరిగిద్దంటే, మధ్యలో దొంగల చేతికి చిక్కాడు. దొంగలంటే ఎవరంటే అపవాదికి సూచన, సాతానికి సూచన, రోగానికి సూచన, పాపమునకు సూచన, అపవిత్రతకు సూచన. ఒక వ్యక్తి ఎప్పుడైతే దిగజారిపోయే స్థితిలో ఉంటాడో అప్పుడు ఆ వ్యక్తి ఇదిగో సాతాను చేతిలోకి వెళ్ళిపోతున్నారని అర్థం. ఆ వ్యక్తి సాతాను చేతిలోకి వెళ్ళిపోయి ఆ సాతాను చేతిలో పడిపోతే అపవాది అనబడే లోకం, అనబడే పాపం, అనబడేటువంటి శాపం, అనబడేటువంటి ఈ లోక సంబంధమైన క్రియ ఆ మనిషిని ఏం చేస్తుందంటే, మొదటగా ఆ మనిషి దగ్గర ఉన్నటువంటి వస్త్రములను ఏం చేసిందంట? అది దేవుని స్తోత్రం. దొంగోడు ఏం తీసుకుంటాడు చెప్పండి చెప్పండి. దారి మధ్యలో దొంగలు పడితే మన దగ్గర ఏం తీసుకుంటారు, ఏం పుచ్చుకుంటారు చెప్పండి?
ఆ మధ్యలో మొన్న బండి మీద నేను ఒక వీడియో చూశాను, చిన్న వీడియో. ఆ బండి మీద వెళ్ళిపోతూ ఉంటే ఇద్దరు భార్య భర్తలు బండి మీద వెళ్ళిపోతున్నారు. ఇద్దరు కుర్రోళ్ళు సడన్ గా అక్కడికి వచ్చి ఒక్క రెప్పపాటులోనే వచ్చేసి ఆమె ఆమె మెడలో ఉన్న గొలుసుని, గొలుసు దాన్ని ఏదో అంటారు, ఆ తాడుని ఇట్లా పట్టుకొని గుంజాడు. ఇంక నయం, ఇంకొక క్షణం అయితే ఆమె గొంతు తెగిపోయేది, ప్రాణం పోయే పరిస్థితి. గుంజుకొని లాక్కొని వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు చెప్పండి, దొంగ ఏం తీసుకెళ్తాడు? దొంగోడు పడితే ఏం లాక్కెళ్తాడు? బంగారం, తర్వాత డబ్బు, మన దగ్గర ఏదైనా విలువైంది వజ్రాలు లేకపోతే ఏదైనా విలువైంది ఉంటే ఏం చేస్తాడు? తీసుకుపోతాడు. కానీ ఈ దొంగోడు ఏం తీసుకున్నాడు ఇక్కడ చెప్పండి? ఏం తీసుకున్నాడు? వస్త్రం దోచుకున్నాడంట. అంటే బట్టలు తీసుకున్నాడంట ఈ దొంగోడు. అంటే ఈడు దొంగతనం చేయడానికి రాలేదు. అర్థమైందా మీకు? ఏం చేయడానికి రాలేదు? దొంగతనం చేయడానికి రాలేదు. మరి ఎందుకు వచ్చాడు అంటే అతనికి ఉన్న రక్షణను ఊడబీక్కుని వెళ్ళిపోవడానికి వచ్చాడు. వస్త్రం దేనికి సూచన అంటే వస్త్రం మన రక్షణకు సూచన, వస్త్రం మారు మనసు జీవితానికి సూచన, వస్త్రం రక్షణకు సూచన. ఈ రక్షణ అనబడే వస్త్రం ఏదైతే ఉందో అది చూసి అపవాది, ఎందుకంటే నువ్వు వాడు బార్డర్లోకి వెళ్ళిపోయావు కదా, సాతాను బార్డర్లోకి వెళ్ళిపోతే వాడు ఏం చేశాడు? వస్త్రాన్ని, దేవుడిచ్చిన రక్షణ అనబడే వస్త్రాన్ని లాగేసేసుకున్నాడు. వస్త్రహీనంగా నిన్ను చేసేసాడు. అంటే అపవాది ఇప్పుడు నిన్ను పెళ్లి విందుకు అర్హత లేనటువంటి వ్యక్తిగా చేశాడు. ఆ రోజు ఒక రోజు సింహాసనం మీద దేవుడు కూర్చుని ఏమడుగుతాడో తెలుసా? ఓ నా సహోదరుడా, ఓ నా సహోదరి, వివాహమునకు రావడానికి నీకంటూ ఒక ప్రత్యేకమైన వస్త్రము ఇచ్చాము కదా, ఇప్పుడు వస్త్రం లేకుండా నువ్వు లోపలికి ఎందుకు వచ్చావు? పో బయటకు అంటాడు దేవుడు. అందుకని సాతాను వస్త్రాన్ని ఏం చేశాడు? రక్షణ అనబడేటువంటి వస్త్రాన్ని లాగేసేసుకున్నాడు. అపవాది వస్త్రం తీసేసుకుని ఏం చేశాడంటే ఇక లాభం లేదని వస్త్రం తీసేసుకున్న తర్వాత ఇష్టం వచ్చినట్టుగా కొట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎరా దొంగడా, వచ్చావా, ఏదైనా తీసుకున్నావా, వెళ్ళిపోయావా, అట్టుండాలి. కానీ ఈ మనిషిని చితకొట్టావు ఎందుకురా అంటే, ఈ మనిషి ఎందుకు చితకొట్టావు, కొట్టడానికి గల కారణం ఏంటని అడిగితే ఆడేం చెప్తాడంటే, దేవుని బిడ్డలారా నా పని అయిపోయింది కాబట్టి ఈ మనిషిని నేను కొల్లబొడి చేస్తున్నాను. అపవాది చేతులకి వెళ్తే అంతే. దేవుని బిడ్డలారా, అపవాది ఏంటంటే, సాతాను ఏంటంటే, ఎక్కడికక్కడ మనం ఎప్పుడు దొరుకుతామా అప్పుడు ఏదో ఒకటి చేయాలని. అంటే ఇప్పుడు మనిషిని ఇష్ట ఇష్టం వచ్చినట్టుగా కొట్టి పడేశాడంటే దానికి గల కారణం ఏంటంటారు? ఎప్పటి నుంచో ఈ మనిషిని కొట్టాలని వాడికి, చెప్పండి చెప్పండి, ఎప్పటి నుంచో ఈ మనిషిని కొట్టాలని, ఈ వ్యక్తిని కొట్టాలని ఎప్పటి నుంచో మంచి తీర్మానం కలిగి ఉన్నాడు. ఎప్పుడు వస్తారు ఈ మనిషి దారిలోకి, ఎప్పుడు దిగుతారు కిందకి, ఎప్పుడు దిగజారిపోతారు అప్పుడు పట్టుకొని ఆ ఇష్టం వచ్చినట్టు కొడదామని ఎప్పటి నుంచో ప్రణాళికతో ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఇష్టం వచ్చినట్టుగా కొట్టి అతని దగ్గర ఉన్న వస్త్రాలు దోచుకొని కొర ప్రాణముతో విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అలాంటి స్థితిలో అలాంటి స్థితిలో ఒక వ్యక్తి వచ్చాడు, ఆయన బిజీగా వెళ్ళిపోయాడు. మరొక వ్యక్తి వచ్చాడు, ఆయన కూడా ఆయన బిజీ మీద వెళ్ళిపోయాడు. మరొక మూడో వ్యక్తి వచ్చాడు, ఆయన సమరయుడనుంది. ఆయన వచ్చి అతని మీద జాలిపడి, చేతులెత్తి హల్లెలూయా చెప్పండి. సో జాలి కరుణ ఒకటే, కరుణ అన్న జాలి అన్న కరుణ జాలి ఒకటే. దేవుని స్తోత్రం చెప్పండి. నాకేం చెప్పాను నేను? నన్ను ప్రేమించే వారిని ఆ వెయ్యి తరముల వరకు కరుణిస్తాను. దేవుని స్తోత్రం. ఇప్పుడు దేవుడు కరుణించడం అంటే ఏంటి ఇప్పుడు అర్థమైందా మీకు? దేవుడు జాలి పడడం అంటే ఏంటి? ఒక వ్యక్తిని ప్రేమిస్తే, ఒక వ్యక్తిని దేవుడు కోరుకుంటే, ఒక వ్యక్తి దేవుణ్ణి ప్రేమిస్తే, ఆ వ్యక్తి ఇదిగో కొర ప్రాణముతో పడిపోయి ఉన్న, ఆ ప్రాణాపాయంలో ఉన్న, చివరి దశలో ఉన్న, బలహీనతలో ఉన్న, మంచం మీద ఉన్న, రోగములో ఉన్న, ఆసుపత్రి బెడ్ మీద ఉన్న, ఎక్కడున్నా కానీ నా ప్రభు వెతుక్కుంటూ వెళతాడు. చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఆ నా ప్రభు ప్రేమించాడు కాబట్టి, ప్రేమించాడు కాబట్టి, ప్రేమించాడు కాబట్టి పరామర్శించడానికి, పలకరించడానికి, ఆ స్థితిలో నుండి లేపడానికి ఆయన వస్తున్నాడు. దేవుని స్తోత్రం. జాలి పడే దేవుడండి, కరుణ చూపించినటువంటి దేవుడండి. కొర ప్రాణముతో పడిపోవడం ఆయనకి ఇష్టం లేదండి. నువ్వు బలహీనతలో ఉండడం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు రోగముతో ఉండడం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు శాపంలో మగ్గిపోవడం ఆయనకి ఇష్టము లేదు. అందుకోసము నీ దగ్గరకు వచ్చి నేనేం చేశాడు చెప్పండి? జాలిపడి నీ దగ్గరకు వచ్చి నిన్ను చూచి, నిన్ను పట్టుకొని, నిన్ను అంటుకొని, నిన్ను తాకి, నీ పడిపోయినటువంటి నిన్ను పైకి లేవనెత్తెను. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. లేవనెత్తి ఏం చేశాడు తెలుసా? నూనె పోశాడు, ద్రాక్షారసము కూడా, ద్రాక్షారసము నోట్లో పోశాడు, నూనె ఒంటి మీద పోశాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ప్రాణము తప్పరిల్లి బ్రతుకున్నట్లుగా నీకు అజవాయువును ఆయన నీ లోపలికి పంపించాడు. ఇదిగో గాయములు కట్టడానికి నూనెని శరీరం మీదకి పంపించాడు. ఈ రోజున మన గాయములు కట్టుతున్నది యేసు రక్తము. స్తోత్రం చెప్పండి. మన పాపములను హరించుచున్నది యేసు రక్తము. దేవుని స్తోత్రం. అందుకని ఏం చెప్పాను? ఆయన కరుణించే దేవుడు అండి, ఆయన ప్రేమించే వ్యక్తిని కరుణించే దేవుడు. మరొక వాక్యం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఏడో అధ్యాయం పదమూడో వచనాన్ని ఒకసారి చదవండి దేవుని బిడ్డలారా. ద్వితీయోపదేశ కాండము ఏడో అధ్యాయము ఆ పదమూడో వచనం ఒకసారి దానిని కూడా చదవండి.
ఆయన నిన్ను ప్రేమించి
చూడండి చూడండి, ఆయన అంటే దేవుడు. దేవుడు నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి ఆ
ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలములైన నీ సస్యమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఉమ్ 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 స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. దేవుడు నిన్ను ప్రేమించి ఇవన్నీ నీకు చేస్తాడు. దేవుని స్తోత్ర. ఒక వ్యక్తిని దేవుడు ప్రేమిస్తే అతన్ని ఏం చేస్తాడంటే బహుతరములకు ఆశీర్వాదకరంగా చేస్తాడు. ఒక వ్యక్తిని దేవుడు ప్రేమిస్తే ఆ వ్యక్తిని బహుగా ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్ర. ఏది తక్కువ కాకుండానట్లుగా అన్ని సమృద్ధిగా చేసి దేవుడు ఆ వ్యక్తిని ఏం చేస్తాడు చెప్పండి? ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా, ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. చెప్పండి చెప్పండి, మన దేవుడు ఎవరు చెప్పండి? ప్రేమించి ఆశీర్వదించే దేవుడు అనండి. చెప్పండి. దేవుని స్తోత్రం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి. ఎవరికైనా మొదటి ప్రేమ ఎవరిది? ఫస్ట్ లో ఎవరిది చెప్పండి చెప్పండి? యేసయ్యదే. దేవుని స్తోత్రం. మొదటి ప్రేమ ఆయనదే. తొలి ప్రేమకు ఫుల్ స్టాప్, ఫుల్ స్టాప్ కాదు, దాన్ని ఏమంటారు? ఆ ప్రారంభం. తొలి ప్రేమకు ప్రారంభము ఆయనే. దేవుని స్తోత్రం. మొదటి ప్రేమను ప్రారంభించింది, స్టార్ట్ చేసింది ఆయనే. ప్రేమకు అడ్రస్, ప్రేమకు అడ్రస్ ఆయనే. దేవుని స్తోత్రం. మరొక వాక్యం నేను చెప్తాను చూడండి దేవుని బిడ్డలారా. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం మొదటి నుండి కొన్ని విషయాలు చదవండి. లాస్ట్కి వస్తున్నాం, లాస్ట్ టూ ఇది చివరికి వస్తున్నాం. దేవుని సన్నిధిలో యోహాను సువార్త పదకొండో అధ్యాయం నుండి ఆ కొన్ని విషయాలు నేర్చుకుందామండి.
మరియా ఆమె సహోదరి అయిన మార్త మార్త అనువారి గ్రామమైన బేతనియలోనున్న లాజరు అను ఒకడు రోగి ఆయెను
మరియా ఆమె సహోదరి అయిన మార్త అను గ్రామమైన ఆ ఆ లాజర్ అనబడే వ్యక్తి ఏమయ్యాడు చెప్పండి?
రోగి ఆయెను.
రోగంలో ఉన్నాడు.
ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు.
ఈ లాజరు ఆ ఆ ఆ
అతని అక్కా చెల్లెండ్రు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు
ఆ ఉమ్, ఉమ్. చెప్పండి చెప్పండి, ఎవరు ప్రేమించువాడు? నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు చెప్పారు.
రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి.
దేవుని స్తోత్రం చెప్పండి.
దేవుని బిడ్డలారా, యేసు ప్రేమిస్తున్నాడని, ఆ యేసు ప్రేమించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి.